Welcome to Telugu Popular TV. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ Dasari Vignan గారు. వారితో మాట్లాడదాం. సో మంచు ఫ్యామిలీ గొడవ మొన్నటి నుంచి జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు జర్నలిస్టులు నిరసన చేయడం వల్ల, ఆయనను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేయడం వల్ల మోహన్ బాబు గారు పరారీలో ఉన్నారని ఒక వార్త వస్తుంది. అందులో నిజం ఎంత ఉందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మీడియా ఛానల్ కావాలనే మోహన్ బాబుని టార్గెట్ చేస్తుంది. గతంలో వీళ్ళకి వాళ్ళకి ఏమైనా గొడవలు ఉంటే అది వాళ్ళ పర్సనల్, అప్పుడు ఎప్పుడో గొడవలు ఉన్నాయనేది ఒక వార్త. టైంకి మోహన్ బాబు గారి ఇంట్లో గొడవ జరుగుతుంటే ఈ మీడియా ఛానల్ మధ్యలో దూరి మోహన్ బాబు కెరీర్ని, మోహన్ బాబు గారిని ఇమేజ్ని అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇమేజ్ని మొత్తం డ్యామేజ్ చేసేలాగా ఒక ప్రణాళిక రచించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాలనే ఒక మాలధారణలో ఉన్న మనిషిని రిపోర్టర్గా మోహన్ బాబు మీదకి దాడికి పంపింది. అటు దూసుకుంటొచ్చు చెప్పండి అని అంటాడని తెలుసు. అలా అంటే మోహన్ బాబుని గిల్లితే గట్టిగా అరుస్తాడు, కొడతాడని తెలుసు, ఓకేనా? కావాలని అతను కొట్టించుకొని దాన్ని బాగా సీన్ క్రియేట్ చేసి జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి అనే విషయాన్ని ప్రొజెక్ట్ చేశారు. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే పోలీసులు దీన్నేం పట్టించుకోలేదు, ఎందుకంటే ఇక్కడ జర్నలిస్టే మోహన్ బాబు మీదకి దాడికి వెళ్ళినట్టుగా ఉంటుంది, వాళ్ళ ఇంట్లోకి వచ్చాడు కాబట్టి. ఈయన దౌర్జన్యం కేసేసి 5 నిమిషాలు ఆ జర్నలిస్టు ఆ ఛానల్ మూతపడ్డానికి. కానీ ఈయన చేయలా. ఎందుకు చేయలేదు అంటే పోన్లే మన ఇంట్లోనే ఘర్షణ జరిగింది కాబట్టి వాడు వచ్చాడు కదా చూడ్డానికి, మనం ఏమీ చేయకపోతే వాడు రాడు కదా, అంటే తప్పు మందే కదా అన్నట్లుగా భావించాడు ఆయన. యాక్చువల్గా ఇప్పుడు ఆయన రావడానికి కారణం ఏంటి, అదే పనిగా తలుపులు తన్నుకొని వచ్చి మోహన్ బాబు గారు చెప్పండి అని వాడు ఎందుకు అన్నాడు? మన ఇంట్లో మనం మనం కొట్లాడుకున్నాం కాబట్టి, ఘర్షణ పడ్డాం కాబట్టి వాడు రావాల్సి వచ్చింది బండకి ఇక్కడ వరకు. సో వాడు రావడానికి కారణం పరోక్షంగా మనమే కాబట్టి వాళ్ళు లైట్ తీసుకున్నారు, వీళ్ళ మీద కేసులు పెట్టాల. యాక్చువల్ మోహన్ బాబు గారు కేసు పెడితే ఈ పాటికి ఆ ఛానల్ మూసేస్తారు. ఎందుకంటే వాడు నా తలుపులు దాని లోపలికి వచ్చాడు, దౌర్జన్యం చేయడానికి వచ్చాడు, నన్ను చంపడానికి వచ్చాడు, అదేదో ఆయుధం తీసుకొచ్చి మొహం మీద పెట్టాడు. రెండే రెండు నిమిషాలు వాడు జర్నలిస్టా గిర్నలిస్టా మనకు తెలియదు కదా. సో ఇది సంగతి. బట్ అయినా సరే ఆయన పెట్టాల. కానీ ఈ మీడియా ఛానల్ ఏం చేసింది, ఎలాగో ఇది ప్లాన్డ్ కదా, దీన్ని ఆసరాగా తీసుకొని మోహన్ బాబుని ఇండస్ట్రీ నుంచి బ్యాన్, ఆయన సినిమా కన్నప్ప బ్యాన్, ఆయన అది ఆయన ఇది అరెస్ట్ చేసేస్తారు, పోలీసులు 10 సెక్షన్ల కింద 10 ఏళ్ల జైలు శిక్ష విధిస్తారు అన్నట్టుగా వార్తలు రాసింది, ఆయన పరువుని డ్యామేజ్ చేయడానికి. అది అంతటితో ఆగకుండా పోలీసులు మోహన్ బాబు ఇంటికి వెళ్తుంటే ఆయన పరారీలో ఉన్నాడు మోహన్ బాబు, అజ్ఞాతంలోకి మోహన్ బాబు అసలు ఇంకా లేడు, ఇంకా రాడు అన్నట్టుగా మొత్తం ప్రైమ్ టైం న్యూస్, అసలు ఇంకా ప్రపంచంలో ఏమీ జరగనట్టు ఇదే పెద్ద ఇష్యూ అన్నట్టు వాడికి ఛానల్ ఉంది కాబట్టి అదే పని వేశారు.
మొత్తం అదే దానిపైన ఉన్నది
సరే అని చెప్పేసి, బట్ ఎవడో ఒకడు ఆ ఛానల్ని గుడ్డిగా నమ్మి ఫాలో అయ్యే పిచ్చోళ్ళు ఉంటారు కదా, ఆ పిచ్చోళ్ళు కూడా నమ్మకుండా ఉండడానికి అని చెప్పి మోహన్ బాబు గారే నేను ఎక్కడికి పారిపోలేదు బాబు, ఇంట్లో చికిత్స పొందుతున్నాను అని చెప్పుకొచ్చాడు. అండ్ now ఇంకొకటి, ఒక 2 లైన్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటికి పోలీసులు వచ్చినంత మాత్రాన అరెస్ట్ కాదు.
విచారణకి తీసుకెళ్తారు, విచారణ అంటారు దాన్ని. నెక్స్ట్ ఇంటికి పోలీసులు వచ్చినప్పుడు మీరు అవైలబిలిటీలో లేకపోతే దాన్ని పరారీ అనరు, అందుబాటులో లేరు అంటారు.
అవును.
కొట్లాడుకుంటే అది గొడవ కాదు, ఘర్షణ పడ్డారు అంటారు. ప్రతిదానికి కొన్ని అర్థాలు ఉన్నాయి మామూలుగా మాట్లాడుకోవడానికి. దాన్ని చాలా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఏమీ లేదు, అక్కడ అంత ఇదిగా కూడా ఏమీ జరగల. అండ్ మోహన్ బాబు గారు అరెస్ట్ అవ్వరు, ఎందుకంటే ఇక్కడ జర్నలిస్ట్ మీద ఆయన కేసు పెట్టాలి. కానీ ఆయన ఏంటంటే పాపం సోదర భావంతో నా వల్ల తను గాయపడ్డాడు కదా అని చెప్పేసి మంచి హృదయంతో ఆయన వదిలేశాడు, క్షమించి. చెప్పాలి అంటే ఆ క్షమాపణని కూడా తీసుకోలేని స్థాయిలో ఆ ఛానల్ ఉంది, ఆ జర్నలిస్టులు ఉన్నారు. నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు వాడు వచ్చాడు నీ ఇంటికి, నువ్వు వెళ్ళలేదమ్మా బయటికి, నువ్వు అదే పనిగా బజార్ మీదకి వెళ్ళి వచ్చిన రిపోర్టర్ అలా టపా టపా కొట్టుకుంటూ వెళ్ళట్లేదు కదా మోహన్ బాబు.
అవునవును.
వాడు వచ్చాడు మొహం మీదకి ఇట్లా వచ్చిన నెవర్.
ఇంటికి వెళ్ళి అయితే దాడి చేయలేదు, వీళ్ళు వాళ్ళ గొడవల మధ్యలోకి వీళ్ళు వస్తే అప్పుడు
ఎగ్జాక్ట్లీ. సో దాన్ని కూడా ఈయన ఎందుకు పాజిటివ్గా తీసుకున్నాడు అంటే అసలు వాడు ఎందుకు వచ్చాడు, నెంబర్ 1 మన ఇంటికి వాడు రావాల్సిన అవసరం ఏంటి, మన ఇంట్లో ఒక ఇష్యూ జరుగుతుంది కాబట్టి. మన ఇంట్లో ఇష్యూ ఎవరు చేశారు, మనం మనమే చేసుకున్నాం.
అవును.
సో మనం మనం చేసుకున్న ఇష్యూకే బయట వాడు మన దగ్గరకు వచ్చాడు, కానీ వాడంతటా వాడు ఉద్దేశపూర్వకంగా రాలేదు కదా. సో మన వాడే వాడు రప్పించబడ్డాడు కాబట్టి తప్పు మనదే అనుకొని వాడిని క్షమించి వదిలేద్దామని వదిలేశారు. ఇది ఓవరాల్గా జరిగింది. కానీ ఆ క్షమాపణని కూడా వాళ్ళు ఇంకోలాగా తీసుకొని అదే పనిగా దాడి చేస్తా చేస్తా వస్తున్నారు. మోహన్ బాబు గారు ఎక్కడికి వెళ్ళలేదు. ఇన్ కేసు వెళ్ళినా కూడా ఇంటికి తాళాలు ఉన్నాయంటే ఆయన ఫరారీ అని కాదు. ఆ ఏజ్లో ఎవరైనా సరే, ఇప్పుడు నేనున్నానమ్మా, నేను నెలకోసారి గోవా వెళ్తా మనశ్శాంతి కోసం, తిరిగి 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 అలసిపోతా కాబట్టి. ఎక్కడో ఎవరికైనా సరే, ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ ఈషా ఫౌండేషన్కి వెళ్తారు అప్పుడప్పుడు మనశ్శాంతి కోసం, కొంతమంది విపసనకి వెళ్తారు మనశ్శాంతి కోసం.
అవును.
ఏది మన నిహారిక భర్తీల్లో వచ్చినట్టు అప్పట్లో విడిపోయిన ఆయన.
అవును. అవును.
అంటే మనశ్శాంతి కోసం ఏదైనా పెద్ద ఘర్షణ మన మైండ్లో జరిగితే కొంచెం పీస్ఫుల్ కోసం కొంతమంది ఏడుకొండలకి వెళ్తారు, కొంతమంది ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో ఎక్కడ, కొంతమంది ప్రశాంతమైన వాతావరణం, కొంతమంది మెడిటేషన్స్ ఈ అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళ గురువు గారు ఎవరో ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధ్యానంలో ఉంటారు. ఎందుకు అంటే ఎవరు తీర్చలేని సమస్య దేవుడే తీరుస్తాడు అన్నట్టుగా ధ్యానంకి వెళ్తారు. The reason, ఇప్పుడు మోహన్ బాబు గారికి చెప్పాలి అంటే వాళ్ళ ఇంటి సమస్యలు పరిష్కరించే మొగాడు ఎవడైనా ఉన్నాడా? అసలు మొనగాడు ఎవడైనా ఉన్నాడా భూమి మీద? లేడు. ఆయనకు చెప్పాలంటే అయితే ఎన్టీఆర్ గారు చెప్పాలి, లేదా దాసరి గారు చెప్పాలి. ఆయన గురువులా భావించే ఆ ఇద్దరే చెప్పాలి.
అవును.
అంతకు మించి మోహన్ బాబు గారే ఇక నెక్స్ట్ తరానికి గురువు కాబట్టి ఆయనకు చెప్పాల్సిన అవసరం ఎవరికి లేరు. ఆయన సమస్యను ఆయనే పరిష్కరించుకుంటాడు, లేదా భగవంతుడి ముందు పెట్టి మంచి ధ్యానం చేసుకుంటాడు. ఇది ఓవరాల్ జరిగేది. ఇంటికి తాళాలు ఉంటే ఫరారీ కాదమ్మా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పేసి కాలు చాపుకొని అయితే కూర్చోరు పేపర్ చదువుకుంటూ బాల్కనీలో. అంత ఖాళీగా మోహన్ బాబు గారు లేరు.
ఓకే.
చికిత్స జరుగుతుంది ఆయనకి, బాగాలేదు ఆరోగ్యం. ఏజ్ ఎంత, 70 పైచిలకు ఏజ్.
అవును.
మొన్న అంత చూశాడు పెద్ద హడావిడి, ఎక్కువసేపు నిలబడలేని ఎక్కువసేపు కూర్చోలేని పరిస్థితిలో ఉన్న మనిషి పరిగెత్తించారు మీరు ఇటు అటు అటు ఇటు ఇటు అటు ఇటు అటు.
వాళ్ళకు ఉంటాయి కదా బ్యాక్ పెయిన్స్, నీ పెయిన్స్, లేదా మజిల్ పెయిన్స్.
మెంటల్గా కూడా బాగా డిస్టర్బ్ అయిపోయింది కదా ఆయన.
మెంటల్గా కూడా చాలా డిస్టర్బ్ అయ్యాడు. అండ్ అంతకుముందే పెద్ద టూర్ ప్లాన్ చేసుకున్నాడు. టూర్ నుంచి ఇంకా రెస్ట్ కూడా తీసుకోకుండానే ఇంకో ఇన్సిడెంట్.
అవును.
మొత్తం ఎక్కడ కేదార్నాథ్కి అవన్నీ తిరిగారు.
అవును, జ్యోతిర్లింగాలు తిరిగి.
అవన్నీ తిరిగిన వాళ్ళు కనీసం వారం 10 రోజులు రెస్ట్ పొందుతారా?
అవును.
ఆ రెస్ట్ కూడా లేకుండా వెంటనే ఇంకోటి అయింది, మళ్ళీ పరుగులు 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 పరుగులు. సో కొంచెం చికిత్స తీసుకుంటున్నారు అంతే. దాన్ని మళ్ళీ వీళ్ళు నెక్స్ట్ ఇంకోటి కూడా రాసేస్తారు, మోహన్ బాబు గారు అస్వస్థత ఏ క్షణమైనా ఏమైనా కావచ్చు అని కూడా రాస్తారు ఈ చండాల పోళ్ళు. ఇక్కడ నుంచి మోహన్ బాబు గారి న్యూస్ ఎప్పుడన్నా వస్తే ఎవరు రాసినా పట్టించుకోకండి.
ఓకే.
వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటే వాళ్ళ వాళ్ళు ట్వీట్లు పెట్టుకుంటారు,
ట్వీట్లు, ప్రెస్ మీట్లు వాళ్ళే పెట్టుకుంటారు.
వాళ్ళు పెట్టుకుంటారు కదా. నీ గురించి నువ్వు చెప్పుకోవాలనుకుంటే బయట ఎందుకు జనాలకు అదేం పని?
అవును.
అదే పనిగా ఆయన పొద్దున్న లేస్తే నీకెందుకు, పళ్ళు తోముకోకపోతే నీకెందుకు, సాక్సులు వేసుకోకుండా షూ వేసుకుంటే నీకెందుకు, ప్రతిదీ నువ్వు బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అని రాయడం ఎందుకు, అంత అవసరమే ఉంది?